ఇప్పుడు మనం ఒక పైపు వచ్చేసి మంది డై పోయింటే, ఈయన మా చాలా సీనియర్, ఈయన పులివెందుల లోపలనే చాలా సీనియర్. ఒకప్పుడు శ్రీరామాల దగ్గర ఈయన డైలేసేవాడు పూర్వము, మా నాన్న వాళ్ళ కాలం నుంచి చాలా అనుభవజ్ఞుడు. ఇప్పుడు ఇక్కడ మన Royal Function Hall, Devi Electronics Home Needs ఎదురుగా, అటు నుంచి రాయల్ ఫంక్షన్ హాల్ లాడ్జీ ముందర దాదాపు 45 ఏళ్ళ అనుభవం గల ఈ వ్యక్తి ఒకసారి పైపుకు డై వేసింది అనుకో, మన కంపెనీ వాడు కూడా గుర్తుపట్టలేడు ఫ్రెండ్స్. సి బాల మస్తాన్. చాలా ఏదైనా అనుభవం చూసి మనం చేయించుకోవాలి తప్పితే ఏదో వేయించుకునే వాళ్ళు అనుకుంటే రేపొద్దున మనకు లక్షలు విలువ చేసే మోటార్లు 1000 అడుగుల లోతు, 1500 అడుగుల లోతులో, 1100 అడుగుల లోతులో కూడా కూడా చెక్కు చెదరవు.
కంపెనీ
Company die.
Company thread ఇది ఈక్వల్.
అది సేమ్ కంపెనీ డై ఎట్టుంటా అట్టుంటుంది. కంపెనీ వాడు కూడా ఈ డై చూసి కనుక అవాక్ అయిపోవాల్సిందే. చూడండి డై ఎట్టుందో. ఎక్కడ పోవాలో. ఇప్పుడు మనం ఒక పైపు వచ్చేసి మంది డై పోయింటే, ఈయన మా చాలా సీనియర్, ఈయన పులివెందుల లోపలనే చాలా సీనియర్. ఒకప్పుడు శ్రీరామాల దగ్గర ఈయన డైలేసేవాడు పూర్వము, మా నాన్న వాళ్ళ కాలం నుంచి చాలా అనుభవజ్ఞుడు. ఇప్పుడు ఇక్కడ మన Royal Function Hall, Devi Electronics Home Needs ఎదురుగా, అటు నుంచి రాయల్ ఫంక్షన్ హాల్ లాడ్జీ ముందర దాదాపు 45 ఏళ్ళ అనుభవం గల ఈ వ్యక్తి ఒకసారి పైపుకు డై వేసింది అనుకో, మన కంపెనీ వాడు కూడా గుర్తుపట్టలేడు ఫ్రెండ్స్. సి బాల మస్తాన్. చాలా ఏదైనా అనుభవం చూసి మనం చేయించుకోవాలి తప్పితే ఏదో వేయించుకునే వాళ్ళు అనుకుంటే రేపొద్దున మనకు లక్షలు విలువ చేసే మోటార్లు 1000 అడుగుల లోతు, 1500 అడుగుల లోతులో, 1100 అడుగుల లోతులో కూడా కూడా చెక్కు చెదరవు.
కంపెనీ థ్రెడ్
Company die.
Company thread ఇది ఈక్వల్.
అది సేమ్ కంపెనీ డై ఎట్టుంటా అట్టుంటుంది. కంపెనీ వాడు కూడా ఈ డై చూసి కనుక అవాక్ అయిపోవాల్సిందే. చూడండి డై ఎట్టుందో. ఎక్కడ పోవాలో.